కేసుల సమగ్ర విచారణతో బాధితులకు సత్వర న్యాయం చేకూర్చాలని రామగుండం సీపీ ఎం శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. మంచిర్యాల జోన్ పరిధిలోని డీసీపీ, ఏసీపీలు, సిఐ, ఎస్హెచ్ఓలతో సీపీ సమీక్ష నిర్వహించారు. పెండింగ్ కేసుల పరిష్కారంపై వారికి పలు సూచనలు చేశారు. ప్రతి కేసును పూర్తి పారదర్శకంగా ఇన్వెస్టిగేషన్ చేయాలని అధికారులను ఆదేశించారు.
పెద్దపల్లి జిల్లా రామగుండం కమిషనరేట్లో మంచిర్యాల జోన్ పరిధిలోని డీసీపీ, ఏసీపీ, సీఐ, హెచ్హెచ్ఓలతో సీపీ శ్రీనివాస్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసులను త్వరగా డిస్పోజల్ చేయాలన్నారు. ఫోక్సో, ఎస్సీ, ఎస్టీ గ్రేవ్ కేసుల్లో త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేయాలన్నారు. ప్రతి కేసులో క్వాలిటీ ఇన్వెస్టిగేషన్ ఉండడంతో పాటు పూర్తి పారదర్శకంగా కేసును ఇన్వెస్టిగేషన్ చేయాలన్నారు. ప్రతి సీడీ ఫైల్ను అందులో ఉన్న డాక్యుమెంట్స్ను పరిశీలించి కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేయాలన్నారు. ప్రతి ఫైల్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం సీడీ ఫైల్ పొందుపరచాలని, నేర ఛేదన కంటే నేర నివారణే ముఖ్యమని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో Mancherial DCP Ashok Kumar, additional DCP admin C Raju, special branch ACP Raghavendrarao, Mancherial ACP Prakash, Jaipur ACP Venkateswarlu, Bellampalli ACP Ravikumar, traffic ACP నరసింహులతో పాటు ఆర్ఐ, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఇమీడియట్గా చేయాలి, లేకపోతే ఇమీడియట్గా వేరే వాళ్ళకి చెప్పాలి, ఆఫీసర్ చెప్పాలి, ఇమీడియట్గా అలర్ట్ చేయాలి, నాలుగైదు బీసీలను అలర్ట్ చేసి తొందరగా ఇన్సిడెంట్ చేరుకోవాలి, అక్కడ నుంచి చెప్పాలి. ఈ అలర్ట్నెస్, ఈ క్విక్నెస్ కనబడతలేదు. సో అది చూస్తే ఇంకా రెడ్యూస్ అవుతుంది, గ్రాడ్యువల్గా రెడ్యూస్ అవుతుంది. 15 నిమిషాలు బూత్లోకి వస్తున్నాడు అంటే వానికి ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ బీసీ వాడి ఏరియాలో ఉన్న బీసీకి దూరంగా ఉన్నాడని ఉంటే వేరే బీసీ కూడా పోతున్నాడు అని అంటే వాడికి ట్రాన్స్ఫర్ చేయాలి immediately. Somebody has to go immediately. Somebody has to go. Police uniformed officer has to go immediately as early as possible. This is our motto. మీరు రాసుకోండి, అందరు రాసుకోండి. ఫస్ట్ ఎవరో ఒకరు, ఈవెన్ ఒకవేళ ఇన్స్పెక్టర్ లెవెల్ కాదు, ఏసీపీ లెవెల్ ఆఫీసర్ ఆ ఇన్సిడెంట్ దగ్గర ఉన్నాడంటే కానిస్టేబుల్ రావాలా, వాడు వచ్చిన తర్వాత ఎస్ఐ రావాలా, నాకు ఇంత హంగామా పెట్టాలి, అప్పటి వరకు నేను పోను కాదు. ఫస్ట్ ఎవరు ఉంటే అక్కడ ముందుగా వెళ్ళిపోయి అందరినీ బ్యాకప్ పిలుచుకోండి. ఇది అట్లా లేదు, హైరార్కికల్ కాదు.